నిర్మల్ జిల్లా
నిర్మల్ ఏ గ్రామం అండి?
సోన్ గ్రామము. సోన్ గ్రామంలో అభివృద్ధి పనులకు చేసినటువంటి సర్పంచ్గా అభివృద్ధి చేసినటువంటి పనులకు పెండింగ్లో ఉన్న బిల్స్ ఇంతవరకు రాలేవు.
మీ గ్రామానికి మీరు ఎలాంటి అభివృద్ధి పనులు చేయడం జరిగింది?
మా గ్రామంలో డంప్ యార్డ్ చేయించినాము, సీసీ రోడ్లు వేయించినాము, ఏంటి నర్సరీలు పెట్టించినాము, ఏంటి మన ఊరు మనబడి కార్యక్రమాలు చేయించినాము. అట్లా చెప్పుకుంటూ పోతే ఎస్ఎఫ్సి స్టేట్ ఫైనాన్స్ నిధుల నుంచి, మళ్ళీ సెంట్రల్ ఫైనాన్స్ నిధుల నుంచి, గ్రామాల జీపీ నిధుల నుంచి, జనరల్ ఫండ్ నుంచి చాలా వర్కులు చేయడం జరిగింది. లాస్ట్ మూమెంట్లో చేసినటువంటి పనులకు అప్పుడు గత ప్రభుత్వము డబ్బులు ఇవ్వలేదు కాబట్టి, ఓన్లీ స్టేట్ ఫైనాన్స్ ఎస్ఎఫ్సి నిధులు పడలేదు కాబట్టి మేము పనులు చేసుకుంటా పోయినాం, పడతాయి అనుకున్నాము. మా పదవీ కాలం పూర్తయిపోయింది, డబ్బులు పడలేదు. మేము చేసినటువంటి అభివృద్ధి పనులే, మేము వేరే ఏం అడుగుతలేము. మేము ఏదైతే గ్రామంలో చేసినటువంటి అభివృద్ధి పనుల గురించి సీసీ రోడ్లు కానీ, డ్రైన్స్ కానివ్వండి, మొక్కలు పెట్టించడం కానీ, ఇలాంటి పనులకే మేము పెట్టిన డబ్బుల్నే మేము అడుగుతున్నాము. మా ఆల్రెడీ ఎంబీ రికార్డ్స్ అయిపోయినాయి. ఎంబీ రికార్డ్స్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. మా నిర్మల్ జిల్లాలో గత 2 నెలల క్రితట ఒక సర్పంచ్ ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆయనకు దాదాపుగా 60 నుంచి 70 లక్షల రూపాయలు వచ్చేది ఉన్నది. ఆయన ఆత్మహత్య చేసుకుంటే అతన్ని తీసుకుపోయి హాస్పిటల్లో జాయిన్ చేసి ఆయన ప్రాణాలు కాపాడడం జరిగింది. అదే విషయాన్ని ఆ రోజు కూడా మేము నిర్మల్ జిల్లా కలెక్టరేట్ ముందట కూడా ధర్నా చేసి కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ గవర్నమెంట్కు ఏవైతే మా సర్పంచ్ల నుంచి పెండింగ్ బిల్స్ ఉన్నాయో ఆగ మేఘాల మీద డిపిఓ కానీ, కలెక్టర్ కానీ, పంచాయతీరాజ్ ఈ ఇంజనీర్ కానీ వీళ్ళందరూ గ్రామ పంచాయతీలో ఏమేమో పెండింగ్ బిల్లు ఉన్నాయో వాటన్నింటినీ తక్షణమే తెప్పించుకున్నారు, అన్నీ రాసుకున్నారు. కానీ ఇప్పటికీ ఏం చలనం లేకుండా పోయింది. ఆ రోజు మేము ధర్నా చేసిన రోజే అవన్నీ మాట్లాడిండ్లు, కానీ ఇప్పటికీ మళ్ళా ఎలాంటి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా ఉన్నది. ఇప్పటిదాకా కూడా ఒక బిల్లు కూడా శాంక్షన్ కాని పరిస్థితి ఉన్నది. ఇదే మేము మొరబెట్టుకునేది ఏంటంటే, మేము చేసినటువంటి అభివృద్ధి పనులకు అప్పులు తీసుకొచ్చి భూమి ఉన్నోళ్ళు భూమి అమ్ముకున్నారు, భూమి లేని వాళ్ళము మా భార్య మెడలో నుంచి బంగారం కూడా లేకుండా మొత్తం తాకట్లో పెట్టి అప్పులు కట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మా పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నదంటే ఆ అప్పులు తీర్చలేని పరిస్థితి ఉన్నది. ఇంటి మీదకి అప్పుల వాళ్ళు వస్తున్నారు. మేము ఏం చేయలే, ఇక చావే శరణ్యం అన్నట్టుగా ఇప్పుడు సర్పంచ్ల పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వము మేము విన్నవించుకునేది ఏమనంటే, దయచేసి మేము గ్రామాలకు అభివృద్ధి చేస్తేనే దేశంలో 20 గ్రామ పంచాయతీల్లో 19 గ్రామ పంచాయతీలకు తెలంగాణ నుంచి అవార్డులు రావడం జరిగింది. అంటే సర్పంచ్లుగా కష్టపడి ఈ పనులు చేస్తేనే కదా మన రాష్ట్రానికి 19 అవార్డులు వచ్చినాయి.
ఈ 19 అవార్డులు వచ్చినాయని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే గర్వకారణంగా చెప్పుకుంటున్నాము, సర్పంచ్లము అంత గ్రామాల్లో అభివృద్ధి చేసినాము, ఎన్నడూ లేని విధంగా ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి చేసినాము. కానీ అప్పుల్లో కూరుకుపోయినాము. మమ్మల్ని కూడా మీరు రక్షించి మా బాధలు తీర్చాలని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మేము వేడుకుంటున్నాము.
మీరు గతంలో ఎమ్మెల్యేలని, మంత్రులని, లేకపోతే డిప్యూటీ సీఎం ఎవరైనా కలవడం జరిగిందా?
మేము మా దగ్గర ఎమ్మెల్యే అంటే బీజేపీ ఉన్నారు. మేము రాష్ట్ర మంత్రివర్యులకు కూడా కలవడం జరిగింది. మళ్ళా కలెక్టర్ ద్వారా కూడా మేము బిల్స్ విషయంలో కూడా కలెక్టర్ ద్వారా కూడా అన్ని మేము ధర్నా చేసినాడు. అందరు డిపిఓ, ఈ ఇంజనీరింగ్ వాళ్ళు కూడా వచ్చి ఏవేవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కలెక్ట్ చేసుకున్నారు.
మరి ఇప్పుడు ఎన్నోసారి ప్రజావాణికి మీరు రావడం?
ఇది ఆరవసారి ప్రజావాణికి రావడం, ఇది ఆరవసారి.
ఏమంటున్నారు వచ్చిన ప్రతిసారి?
వచ్చిన ప్రతిసారి దీన్ని ఫైనాన్స్కు రాస్తున్నామని అంటున్నారు. ఇక్కడ మేము ఫైనాన్స్ శాఖకి ఇస్తామని పోయేసరికి అంటే ఏంటి ప్రజావాణిలో ఫైనాన్స్ శాఖని ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి ఏ అధికారి కూడా అందుబాటులో లేరు కాబట్టి ఆ ఫైల్ను మా దగ్గరే ఉన్నది. చిన్నారెడ్డి గారు మాకు ఎండాస్ చేసి ఇచ్చిండు మా బాధల్ని. అది కూడా ఇప్పుడు ఆర్థిక శాఖకి ఇవ్వాలంటే ఇక్కడ ఎవరు లేరు కాబట్టి అది మా దగ్గరనే ఉండిపోయింది.
మరి ఇప్పుడు మీరేం చేస్తున్నారు? మీ దగ్గర
అది ఇప్పుడు ఏంటి రామకృష్ణారావు ఆర్థిక ఫైనాన్స్ శాఖ కమిషనర్కి రాసిండు. ఇప్పుడు మేము ఫైనాన్స్ శాఖ కమిషనర్ రామకృష్ణారావు గారికి దగ్గరికి వెళ్ళి అది ఇద్దామని అనుకుంటున్నాం.
మరి నమ్మకమైన ఉందా? కనీసం ఎప్పుడైనా సరే కానీ మీది ఏదైతే సమస్య ఉందో అది ఇదైపోతే తీరిపోతుందని
నమ్మకము ఉన్నది. ఎందుకంటే ఈరోజు ఏఐసిసి పరిశీలకులుగా మన తెలంగాణ ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ గారిని నియమించిండు. ఆమె ఒక స్వచ్ఛమైన గాంధేయవాది కాబట్టి, గాంధీ కలలు కన్న స్వరాజ్యం అంటే పల్లెలే పట్టుకొమ్మలు కాబట్టి మాకు ఆమె మీద నమ్మకం ఉన్నది కాబట్టి ఈ విషయం ఆమె దాకా పోతే మా సర్పంచుల బాధలు తీరుతాయని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
Okay, thanks.